జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం అద్భుతాలకు రహస్యాలకు నెలవైన పూరీ జగన్నాథ లేదా పురుషోత్తమ క్షేత్రం గురించి వివరంగా స్కాంద పురాణంలో తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు యొక్క ప్రసిద్ధ క్షేత్రాల్లో పూరీ జగన్నాథ ఆలయం చాలా ముఖ్యమైనది. సప్తమోక్ష క్షేత్రాల్లో ఈ క్షేత్రం ఒకటి. శంకరాచార్యులు తెలియజేసిన చార్ధామ్ యాత్రలో కూడా ఈ క్షేత్రం ఒకటి. పూరీ జగన్నాథ ఆలయం ఒరిస్సా రాష్ట్రంలో భువనేశ్వర్ సమీపంలో సముద్ర తీరంలో కలదు. ఈ క్షేత్రంనకు పురుషోత్తమ క్షేత్రం అని పేరు. కృతయుగంలో శ్రీ మహావిష్ణువు ఈ క్షేత్రంలో నీలమాధవుని పేరుతో స్వయంభుగా వెలిసి తనను దర్శించుకున్న వారందరికీ మోక్షమును ప్రసాదించెను. యుగాంతరంలో స్వామి విగ్రహం భూమిలో కలిసిపోయెను. ఆ తర్వాత కాలంలో శ్రీ మహావిష్ణువు ఇంద్రద్యుమ్ను అనే రాజుకు కల్లో కనబడి సముద్రంలో లభించే దారువుతో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర, సుదర్శనమూర్తి విగ్రహాలు చేయించి ప్రతిష్ఠించమని చెప్పెను. శ్రీ మహావిష్ణువు కలలో చెప్పిన విధంగా సముద్రంలో లభించిన దారువుతో విశ్వకర్మను పిలిపించి ఇంద్రద్యుమ్నుడు, జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర, సుదర్శనమూర్తి విగ్రహాలను చేయించగా బ్రహ్మదేవుడు ఈ విగ్రహాలను ప్రతిష్ఠించాడు. అందుకే ఈ క్షేత్రంనకు అంతటి మహత్యం ఏర్పడింది. ఈ క్షేత్రంనకు క్షేత్రపాలకుడు పరమశివుడు. శివుడు 8 లింగాలలో 8 దిక్కుల దర్శనమిస్తాడు. బ్రహ్మదేవుడు నృసింహ యంత్రంతో మూల విరాట్ను ప్రతిష్ఠించారని, అందుచే ఈ క్షేత్రంను నృసింహ క్షేత్రంగా కూడా చెబుతారు. ఈ క్షేత్రంలో ఉన్న వటవృక్షం అత్యంత పురాతనమైంది. కృతయుగంలో నీలమాధవునిగా దేవతల ఋషుల చేత సేవించబడినాడు కాబట్టి ఈ క్షేత్రానికి నీలాచలం అనే పేరు వచ్చింది. ఆ తరువాత ఈ క్షేత్రం శంకు ఆకారంలో ఉండబట్టి శంకు క్షేత్రంగాను, లక్ష్మీదేవికి ప్రియమైన క్షేత్రం కాబట్టి శ్రీక్షేత్రం అనే పేరుతో పురుషోత్తమ క్షేత్రంగాను పేరు వచ్చింది. ఈ క్షేత్రం యొక్క మహత్యం, విశిష్టత స్కాంద పురాణం, పద్మ పురాణాల్లో వివరంగా తెలియజేయబడింది. మూల విరాట్లు 4 రూపాలు 4 వేదాలకు ప్రతీక. జగన్నాథుడు సామవేదానికి, బలభద్రుడు ఋగ్వేదానికి, భద్రాదేవి యజుర్వేదానికి, సుదర్శనమూర్తి అధర్వణ వేదానికి ప్రతీక. ఈ క్షేత్రంలో ఇంద్రద్యుమ్న తీర్థం, శ్వేతగంగా తీర్థం, రోహిణీ కుండం, మార్కండేయ తీర్థం అనే 4 పవిత్ర తీర్థాలు కలవు. ఇక్కడ స్నానం ఆచరించిన భక్తులకు జన్మజన్మ పాపాలు తొలగిపోతాయని ప్రతీతి. ప్రధాన ఆలయంలో రత్నవేది అని పిలువబడే పెద్ద వేదిక పైన ప్రధాన దేవతలైన జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి, సుదర్శన దారుమూర్తులు దర్శనమిస్తారు. వీరు కాక మాధవుడు, శ్రీదేవి, భూదేవి విగ్రహాలు అష్టధాతు మూర్తులుగా కొలువై ఉంటారు. జగన్నాథ, బలభద్ర, సుదర్శనమూర్తి విగ్రహాలు 6 అడుగుల ఎత్తులో, సుభద్రాదేవి విగ్రహం 5 అడుగుల ఎత్తులో ఉంటుంది. వేప చెట్టు దారువుతో ఈ విగ్రహాలను తయారు చేస్తారు. ఇప్పుడు మనం పూరీ క్షేత్రంలో ఉన్న రహస్యాలను, అద్భుతాల గురించి వివరంగా తెలుసుకుందాం. ప్రధాన ఆలయంలో గర్భాలయంలో ఉన్న మూల విరాట్ విగ్రహాలను 12 సంవత్సరాలకు ఒకసారి కొత్త దారువుతో మరలా విగ్రహాలను తయారు చేసి, పాత విగ్రహాల్లో ఉన్న బ్రహ్మ పదార్థంను కొత్త విగ్రహాల్లోకి మార్చి వాటిని ప్రతిష్ఠించి పాత విగ్రహాలను దహనం చేస్తారు. ఇలాంటి ప్రక్రియ ఈ ఆలయంలో ఉండడం ఈ ఆలయానికి ఇంకొక విశేషం. పూరి ఆలయం గోపురం నీడ ఏ సమయంలోనూ నేల మీద పడకపోవడం ఇక్కడ ఇంకొక విశేషం. ప్రధాన ఆలయ శిఖరం మీద ఉండే సుదర్శన చక్రం ఎత్తు 20 అడుగుల ఎత్తు, 1 టన్ను బరువు ఉంటుంది. ఈ సుదర్శన చక్రంను మనం ఏ దిక్కు నుండి చూసినా మనకు అభిముఖంగానే కనిపిస్తుంది. ఈ సుదర్శన చక్రంపై ఉన్న జెండాను ప్రతిరోజు మారుస్తారు. ఇది కూడా ఈ ఆలయంలోనే జరుగుతుంది. పూరి ఆలయంలో జగన్నాథునికి ఎంత విశిష్టత ఉందో ప్రసాదానికి కూడా అంతే విశిష్టత కలదు. పూరి క్షేత్రంలోని ప్రసాదాలను మట్టి కుండలలో తయారు చేయడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఒకసారి వాడిన మట్టి కుండను ఇంకొకసారి వాడకుండా ప్రతిరోజు కొత్త కుండల్లోనే ప్రసాదంను తయారు చేస్తారు. ప్రసాదంను తయారు చేసేటప్పుడు ఎటువంటి వాసన ఉండదు. స్వామికి నైవేద్యం చేసిన తరువాత ప్రసాదంను మంచి వాసన కలిగి ఉండడాన్ని అందరూ గమనించవచ్చు. ఇంతటి అద్భుతాలు, విశిష్టతలు, మహత్యం కలిగిన పూరీ క్షేత్రంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ 108 దివ్య దేశాల యొక్క స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.